కోట్లాది మంది అభిమానుల గుండు చప్పుడు ఎవరి పేరు చెప్తే కోట్లాది మంది అభిమానులు ప్రజలు పులకరించిపోతారో అలాంటి మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు శంకర్ గారు సింగపూర్లో కాలేజీలో స్కూల్లో చదువుతూ అగ్ని ప్రమాదం జరిగింది శంకర్ నిండు నూరేళ్లతో ఉండాలని చెప్పని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీసులు ఎలవేరలా మా శంకర్ గారికి ఉండాలని చెప్పి ఈరోజు తిరుపతి పాదాల మండపం దగ్గర టెంకాయలు కొట్టి ఏడుకొండల స్వామిని వేడుకున్నాం దేవుడా మా అధ్యక్షులు అయిన కుమారుణ్ణి క్షేమంగా చూడు ఏ ఆపద లేకుండా చూడు నిండు నూరేళ్లు బతకాలి కోట్లాది మంది అభిమానులకి వాళ్ళు ఒక పాసటగా నిలబడాలి పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఏమన్నా జరిగితేనే తట్టుకోలేరు అటువంటి అయినా ఈరోజు ఆయన కుమారుడికి ఇలాంటి అగ్ని ప్రమాదం జరగడం చాలా బాధాకరంగా ఉంది వెంకటజ వెంకటేశ్వర స్వామి వాసీసులతో అతను నిండు నూరేళ్ళు ఉండాలి అతను వాళ్ళ కుటుంబం అంతా బాగుండాలని చెప్పి ఈరోజు కోరుకోవడం జరిగింది కన్న బిడ్డకి ఇంత జరిగా కూడా సింగపూర్కి రమ్మని చెప్పి వెంటనే వెళ్ళిపోవాలని చెప్పిస్తే కూడా ప్రజలకిచ్చిన మాట కోసం గిరిజన ప్రజలకి నేను మాటిచ్చాను రెండు రోజులు ఇక్కడ పర్యటిస్తాను వాళ్ళ కష్టాలు తెలుసుకుంటానని చెప్పి బిడ్డకి విధంగా జరిగా కూడా ఆయన ఈ రోజు కూడా ఆ యొక్క పర్యటన పూర్తి చేసుకొనే మళ్ళీ నేను బయలుదేరతానని కూడా అధికారులకు చెప్పడం జరిగింది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ప్రజలారా ప్రజల పట్ల పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటనేది కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ప్రజల కోసం నిలబడ్డ ఏకైక నాయకుడు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి ఆయన కుమారులకి అందరికీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు